హాయ్ స్టూడెంట్స్, మనం లాస్ట్ రెండు క్లాసుల్లో క్వాంటం సంఖ్యల గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో మనం ఎలక్ట్రాన్ విన్యాసం అంటే ఏంది, ఎలక్ట్రాన్ విన్యాసం ఎలా రాయాలి మరియు ఆఫ్బౌ నియమం గురించి నేర్చుకుందాం. ఎలక్ట్రాన్ విన్యాసం పరమాణువులో కర్పరాలు, ఉపకర్పరాలు మరియు ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్ల పంపిణీని ఎలక్ట్రాన్ విన్యాసం అంటాం. పరమాణువులో కర్పరాలు ఉంటాయి. ఆ కర్పరాల్లో మరలా ఉపకర్పరాలు ఉంటాయి. ఉపకర్పరాల్లో ఆర్బిటాళ్ళు ఉంటాయి. ఉదాహరణకు పి అనేది ఉపకర్పరం అయితే మళ్ళీ అందులో పిఎక్స్, పివై, పిజెడ్ అనే ఆర్బిటాళ్ళు ఉంటాయి. ఇలా పరమాణువులో కర్పరాలు, ఉపకర్పరాలు మరియు ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్ల పంపిణీని ఎలక్ట్రాన్ విన్యాసం అంటాం. ఎలక్ట్రాన్లు వీటిలో పంపిణీ చేయబడతాయి అన్నమాట. దాన్ని ఎలక్ట్రాన్ విన్యాసం అంటాం. ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఉన్న ఒక ప్రశ్న చూద్దాం. ఎన్ఎల్ఎక్స్ పద్ధతి అంటే ఏమిటి, ఇది ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్న మన టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఎన్ఎల్ఎక్స్ పద్ధతి అంటే ఏమిటి, ఇది ఎలా ఉపయోగపడుతుంది? ఎన్ఎల్ఎక్స్ పద్ధతి ఒక మూలకం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసంను రాసే పద్ధతి. ఎన్ఎల్ఎక్స్ పద్ధతి అనేది మూలకం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసమును రాసే పద్ధతి. ఇది పరమాణువులో కర్పరాలు, ఉపకర్పరాలు మరియు ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్ల పంపిణీ వివరిస్తుంది. ఎలక్ట్రాన్ విన్యాసం అనేది ఎన్ఎల్ఎక్స్ పద్ధతి అనేది పరమాణువులో కర్పరాలు, ఉపకర్పరాలు మరియు ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్ల పంపిణీని వివరిస్తుంది. ఎలక్ట్రాన్ విన్యాసాన్ని సూచించే సంక్షిప్త సంకేతంలో ప్రధాన శక్తి స్థాయి. ఈ ఎన్ఎల్ఎక్స్లో ఎన్ అనేది ప్రధాన శక్తి స్థాయిని సూచిస్తుంది. తర్వాత ఎల్ అనేది ఉపశక్తి స్థాయిని సూచిస్తుంది. ఎక్స్ అనేది ఉపశక్తి స్థాయిలో గల ఎలక్ట్రాన్ల సంఖ్యను సూచిస్తుంది. ఎన్ అనేది ప్రధాన శక్తి స్థాయిని సూచిస్తుంది. ఎల్ అనేది ఉపశక్తి స్థాయి, అంటే ఎల్ విలువ ఆధారంగా అది ఎస్ ఆర్బిటాలా, పి ఆర్బిటాలా, డి ఆర్బిటాలా, ఎఫ్ ఆర్బిటాలా మనకు తెలుస్తుంది. ఎక్స్ అనేది ఆ ఉపశక్తి స్థాయిలో ఉన్న ఎలక్ట్రాన్ల సంఖ్య. ఇలా ఎన్ఎల్ఎక్స్ పద్ధతి ద్వారా మనం ఎలక్ట్రాన్ విన్యాసాన్ని రాస్తాం. ఆఫ్బౌ నియమం. ఇప్పుడు ఆఫ్బౌ నియమం గురించి నేర్చుకుందాం.
జర్మనీ భాషలో ఆఫ్బౌ అంటే ఊర్ధ్వ నిర్మాణం అని అర్థం. ఒక నిర్మాణం అనేది ప్రారంభించినప్పుడు కొద్దిగా ఉండి అది క్రమంగా పని జరుగుతున్న కొద్దీ పెద్ద కట్టడంగా మారిపోతుంది. అలాగే ఎలక్ట్రాన్ల పంపిణీ అనేది తక్కువ శక్తి స్థాయి నుండి ఎక్కువ శక్తి స్థాయికి ఎలా జరుగుతుంది అనేది ఆఫ్బౌ నియమం తెలియజేస్తుంది. ఈ నియమం ప్రకారం పరమాణువులోని ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్లు నిండే క్రమం ఆర్బిటాల ఆరోహణ శక్తి క్రమంలో ఉంటుంది. మనకు ఆరోహణ క్రమం అంటే తెలుసు, చిన్న నుండి పెద్ద వరకు. పరమాణువులోని ఆర్బిటాళ్ళు ఆర్బిటాళ్లకు శక్తి అనేది ఉంటుంది. ఈ శక్తి అనేది కొన్ని ఆర్బిటాలకు తక్కువగా, కొన్ని ఆర్బిటాలకు ఎక్కువగా ఉంటుంది. ఎలక్ట్రాన్లు మొదటిగా తక్కువ శక్తి నుండి క్రమంగా ఎక్కువ శక్తి వరకు నిండుతూ వస్తాయి. ఎలక్ట్రాన్లు నిండే క్రమం అనేది ఆర్బిటాల ఆరోహణ శక్తి క్రమంలో ఉంటుంది. ఎలక్ట్రాన్ ముందుగా తక్కువ శక్తి ఉన్న ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. మొదటగా ప్రవేశించే ఎలక్ట్రాన్ తక్కువ, అన్నిటికంటే తక్కువ శక్తి ఉన్న ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. ఇలా తర్వాత వచ్చే ఎలక్ట్రాన్లు క్రమంగా ఆర్బిటాల యొక్క శక్తి క్రమం, ఆరోహణ శక్తి క్రమంలో వచ్చే ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తాయి. ఎలక్ట్రాన్లు వివిధ ఆర్బిటాళ్లలో ఆయా ఆర్బిటాల్లో ఎన్ ప్లస్ ఎల్ విలువలు పెరిగే క్రమంలో నిండుతాయి. మరి వాటి శక్తిని ఎలా కొలుస్తామంటే వాటి యొక్క ఎన్ ప్లస్ ఎల్ విలువని కలిపినట్లయితే వాటి శక్తి క్రమం అనేది మనకు తెలుస్తుంది. ఎన్ ప్లస్ ఎల్ విలువ తక్కువగా దేనికి ఏ ఆర్బిటాల్కు ఉంటుందో ఆ ఆర్బిటాల్లో ముందుగా ఎలక్ట్రాన్ ప్రవేశిస్తుంది. అలా ఎన్ ప్లస్ ఎల్ విలువ ప్రకారం ఆరోహణ క్రమంలో ఆర్బిటాల్ను అమర్చినప్పుడు ఆ క్రమంలో ఎలక్ట్రాన్ల పంపిణీ, ఎలక్ట్రాన్లు నిండటం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎన్ ప్లస్ ఎల్ విలువలు సమానంగా ఉన్నట్లయితే ఎన్ విలువ తక్కువగా గల ఉపకర్పరాన్ని ఎలక్ట్రాన్లు ముందుగా ఆక్రమిస్తాయి. ఎన్ ప్లస్ ఎల్ విలువ కనుక సమానంగా ఉన్నప్పుడు ఎన్ విలువ దేనికి తక్కువ ఉందనేది మనం గమనించాలి. ఎన్ విలువ తక్కువగా ఉన్న ఉపకర్పరాన్ని ఎలక్ట్రాన్లు ముందుగా ఆక్రమిస్తాయి. ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే one s orbital, two s orbital, two p orbital, three s orbital, three p orbital, four s orbital, three d orbital, four p orbital ఉన్నవి. ఎన్ ప్లస్ ఎల్ విలువలు చూసినట్లయితే వన్ ఎస్ ఆర్బిటాల్కి ఎన్ విలువ ఒకటి, అక్కడ ఎస్ ఆర్బిటాల్ కాబట్టి ఎల్ విలువ zero, one plus zero one. Two s ఆర్బిటాల్కి ఎన్ విలువ రెండు, తర్వాత ఎల్ విలువ zero, two plus zero two. Two p ఆర్బిటాల్కి ఎన్ విలువ రెండు, తర్వాత పి ఆర్బిటాల్ కాబట్టి ఎల్ విలువ ఒకటి, two plus one three. Three s ఆర్బిటాల్కి ఎన్ విలువ మూడు, ఎల్ విలువ ఎస్ ఆర్బిటాల్ కాబట్టి zero, three plus zero three. Three p ఆర్బిటాల్కి ఎన్ విలువ మూడు, తర్వాత ఎల్ విలువ ఒకటి, త్రీ ప్లస్ వన్ ఫోర్. ఇప్పుడు చూసినట్లయితే మొదటిగా అన్నిటికంటే తక్కువ ఎన్ ప్లస్ ఎల్ విలువ కలిగిన ఆర్బిటాల్ వన్ ఎస్ ఆర్బిటాల్ కాబట్టి ఫస్ట్ ఎలక్ట్రాన్ వన్ ఎస్ ఆర్బిటాల్లో ప్రవేశిస్తుంది. వన్ ఎస్ ఆర్బిటాల్లో గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లు ఉండవచ్చు ఎస్ ఆర్బిటాల్ కాబట్టి. ఆ వన్ ఎస్ ఆర్బిటాల్ నిండాక మూడవ ఎలక్ట్రాన్ అనేది టూ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. మళ్ళీ టూ ఎస్ ఆర్బిటాల్లో రెండు ఎలక్ట్రాన్లు నిండాక తర్వాత వచ్చే ఎలక్ట్రాన్ టూ పి ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు టూ పి త్రీ ఎస్ ఆర్బిటాల్ను గమనించినట్లయితే రెండు ఆర్బిటాల్కి ఎన్ ప్లస్ ఎల్ విలువ మూడు ఒకే విధంగా సమానంగా ఉన్నది. ఎన్ ప్లస్ ఎల్ విలువ సమానంగా ఉన్నప్పుడు ఎన్ విలువ ఏ ఆర్బిటాల్కు తక్కువగా ఉందో ఆ ఆర్బిటాల్లో ఎలక్ట్రాన్ ముందుగా ప్రవేశిస్తుంది. కాబట్టి త్రీ ఎస్ కంటే టూ పి ఆర్బిటాల్లో ఎలక్ట్రాన్ ముందుగా ప్రవేశిస్తుంది. టూ పి తర్వాత three s orbital, three s orbital తర్వాత three p orbital, three p orbital తర్వాత four s orbital, four s తర్వాత త్రీ డి ఆర్బిటాల్. ఇక్కడ three p orbital four s ఆర్బిటాల్ను కూడా చూసినట్లయితే వాటికి ఎన్ ప్లస్ ఎల్ విలువలు సమానంగా ఉన్నవి. ఎన్ ప్లస్ ఎల్ విలువలు సమానంగా ఉన్నప్పుడు ఎన్ విలువ ఏ ఆర్బిటాల్కు తక్కువగా ఉందో మనం చూసుకోవాలి. మనం త్రీ డి వరకు ఈ ఆర్డర్ గుర్తుంచుకున్నట్లయితే మనం ముప్పై మూలకాలకు ఎలక్ట్రాన్ విన్యాసాన్ని రాయవచ్చు. ఇప్పుడు పబ్లిక్ ఎగ్జామినేషన్లో వచ్చిన ఒక ప్రశ్నను చూద్దాం. ఎలక్ట్రాన్ త్రీ పి ఆర్బిటాల్ నిండిన తర్వాత త్రీ డిలోకి కాకుండా ఫోర్ ఎస్లోకి వెళ్తుంది, దీనికి గల కారణం వివరించండి. త్రీ పి ఆర్బిటాల్ నిండిన తర్వాత త్రీ డిలోకి వెళ్లకుండా ఫోర్ ఎస్లోకి వెళ్తుంది, దీనికి గల కారణాన్ని వివరించండి. ఆఫ్ భౌ నియమం ప్రకారం ఎలక్ట్రాన్ ముందుగా తక్కువ శక్తి ఉన్న ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఎలక్ట్రాన్ అనేది ముందుగా తక్కువ శక్తి గల ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. ఎలక్ట్రాన్లు వివిధ ఆర్బిటాళ్లలో ఆయా ఆర్బిటాళ్ల ఎన్ ప్లస్ ఎల్ విలువలు పెరిగే క్రమంలో నిండుతాయి. మరి ఆ తక్కువ శక్తి అంటే ఎన్ ప్లస్ ఎల్ విలువలను ఆధారంగా చేసుకొని తక్కువ విలువ నుండి ఎక్కువ విలువ పెరిగే క్రమంలో ఎలక్ట్రాన్లు నిండుతాయి.
ఒకవేళ ఎన్ ప్లస్ ఎల్ విలువలు సమానంగా ఉన్నట్లయితే ఎన్ విలువ తక్కువగా గల ఉపకర్పరాన్ని ఎలక్ట్రాన్లు ముందుగా ఆక్రమిస్తాయి. ఇదంతా ఆఫ్ భౌ నియమం. ఇప్పుడు మనము four s orbital, three d orbital వీటికి ఎన్ ప్లస్ ఎల్ విలువలు చూసినట్లయితే ఫోర్ ఎస్ ఆర్బిటాల్కి four plus zero is equal four, three d ఆర్బిటాల్కి three plus two is equal five. అంటే ఫోర్ ఎస్ ఆర్బిటాల్ యొక్క ఎన్ ప్లస్ ఎల్ విలువ త్రీ డి ఆర్బిటాల్ యొక్క ఎన్ ప్లస్ ఎల్ విలువ కంటే తక్కువగా ఉంది. ఇక్కడ ఫోర్ ఎస్ ఆర్బిటాల్ యొక్క ఎన్ ప్లస్ ఎల్ విలువ అనేది less than three d orbital కాబట్టి త్రీ డికి బదులుగా త్రీ పి నిండిన తర్వాత ఎలక్ట్రాన్ ఫోర్ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. త్రీ పి ఆర్బిటాల్ నిండిన తర్వాత త్రీ డి ఆర్బిటాల్కి బదులుగా ఎలక్ట్రాన్ అనేది ఫోర్ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. ఎన్ ప్లస్ ఎల్ విలువలు పెరిగే క్రమాన్ని మాయిలర్ పటం ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఎన్ ప్లస్ ఎల్ విలువలు పెరిగే క్రమాన్ని మాయిలర్ పటం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం మాయిలర్ పటాన్ని చూడవచ్చు. ఎన్ is equal to ఒకటి అంటే అది కే కర్పరం. కే కర్పరంలో వన్ ఎస్ ఆర్బిటాల్ మాత్రమే ఉంటుంది. ఎన్ is equal రెండు అంటే అది ఎల్ కర్పరం. ఎల్ కర్పరంలో టూ ఎస్ ఆర్బిటాల్ ఉంటుంది, టూ పి ఆర్బిటాల్ ఉంటుంది. ఎన్ is equal మూడు అంటే అది ఎం కర్పరం. ఎం కర్పరంలో త్రీ ఎస్ ఉంటుంది, త్రీ పి ఉంటుంది, త్రీ డి ఉంటుంది. ఎన్ is equal నాలుగు అంటే అది ఎన్ కర్పరం. ఎన్ కర్పరంలో four s, four p, four d, four f orbital ఉంటాయి. అయితే ఇక్కడ పైనుంచి కిందికి బాణం గుర్తును మనం గమనించవచ్చు. అన్నిటికంటే తక్కువ శక్తి స్థాయి వన్ ఎస్, వన్ ఎస్ తర్వాత టూ ఎస్, టూ ఎస్ తర్వాత టూ పి, టూ పి తర్వాత త్రీ ఎస్, త్రీ ఎస్ తర్వాత త్రీ పి, త్రీ పి తర్వాత ఫోర్ ఎస్, ఫోర్ ఎస్ తర్వాత త్రీ డి, త్రీ డి తర్వాత ఫోర్ పి, ఫోర్ పి తర్వాత ఫైవ్ ఎస్. అలా బాణం గుర్తు చూపించిన దిశ ప్రకారం మనం ఒక ఆర్బిటాల్ తర్వాత ఇంకో ఆర్బిటాల్ రాసుకుంటూ వస్తే ఎన్ ప్లస్ ఎల్ విలువలు పెరిగే క్రమం లేదా ఆర్బిటాల శక్తి స్థాయిలు పెరిగే క్రమం అనేది మనకు వస్తుంది. ఆరోహణ క్రమంలో పరమాణు ఆర్బిటాల్ల వివిధ శక్తి స్థాయిలు. మొదటిగా అన్నిటికంటే తక్కువ శక్తి స్థాయి వన్ ఎస్, వన్ ఎస్ తర్వాత టూ ఎస్, టూ ఎస్ తర్వాత టూ పి, టూ పి తర్వాత త్రీ ఎస్, త్రీ ఎస్ తర్వాత త్రీ పి, త్రీ పి తర్వాత ఫోర్ ఎస్, ఫోర్ ఎస్ తర్వాత త్రీ డి, త్రీ డి తర్వాత ఫోర్ పి, ఫోర్ పి తర్వాత ఫైవ్ ఎస్. ఇలా త్రీ డి వరకు గుర్తుంచుకుంటే మనం ముప్పై మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసాన్ని రాయవచ్చు.
ఇక్కడ కూడా అదే శక్తి క్రమం, కింది నుంచి అన్నిటికంటే తక్కువ శక్తి వన్ ఎస్, వన్ ఎస్ తర్వాత టూ ఎస్, టూ ఎస్ తర్వాత టూ పి, టూ పి తర్వాత త్రీ ఎస్, త్రీ ఎస్ తర్వాత త్రీ పి, త్రీ పి తర్వాత ఫోర్ ఎస్, ఫోర్ ఎస్ తర్వాత త్రీ డి. తక్కువ శక్తి నుంచి ఎక్కువ శక్తి వరకు ఇంక్రీజింగ్ ఆర్డర్ అంటే వాటి యొక్క శక్తి అనేది పెరిగే క్రమం ఇక్కడ పటం ద్వారా ఇవ్వబడింది. ఇక్కడ మొదటి మూలకం హైడ్రోజన్ యొక్క పరమాణు సంఖ్య ఒకటి, అంటే హైడ్రోజన్లో ఒకే ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది. ఆ ఎలక్ట్రాన్ అనేది వన్ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి తక్కువ శక్తి ఉన్న ఆర్బిటాల్ వన్ ఎస్ ఆర్బిటాల్ కాబట్టి వన్ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి హైడ్రోజన్ ఎలక్ట్రాన్ విన్యాసం వన్ ఎస్ వన్. హీలియం పరమాణు సంఖ్య రెండు, ఆ రెండు ఎలక్ట్రాన్లు వన్ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తాయి కాబట్టి హీలియం ఎలక్ట్రాన్ విన్యాసం వన్ ఎస్ టూ. తర్వాత లిథియం పరమాణు సంఖ్య మూడు, అంటే లిథియంలో మూడు ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఇప్పుడు వన్ ఎస్ ఆర్బిటాల్లో గరిష్ట ఎలక్ట్రాన్లు రెండు మాత్రమే. ఎస్ ఆర్బిటాల్ ఏ ఎస్ ఆర్బిటాల్ అయినా అందులో గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లు మాత్రమే ఉండవచ్చు. మొదటి రెండు ఎలక్ట్రాన్లు వన్ ఎస్ ఆర్బిటాల్లో ప్రవేశిస్తాయి. మూడో ఎలక్ట్రాన్ వన్ ఎస్ తర్వాత తక్కువ శక్తి ఉన్నది టూ ఎస్, కాబట్టి one s two two s one. అది సాధారణ పద్ధతి. ఎన్ఎల్ఎక్స్ పద్ధతిలో మనము ఇక్కడ సాధారణంగా రాయొచ్చు, సూక్ష్మ రూపంలో కూడా రాయొచ్చు. వన్ ఎస్ టూ అనేది హీలియం ఎలక్ట్రాన్ విన్యాసం. ఆవర్తన పట్టికలో చివరి నిలువు వరుసలో ఉన్నటువంటి helium, neon, argon, krypton, xenon వీటిలో అష్టక విన్యాసం పూర్తి చేయబడుతుంది కాబట్టి వాటి యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాలకు బదులు వాటి యొక్క పేరు అనేది స్క్వేర్ బ్రాకెట్లో మనం రాయొచ్చు. ఇక్కడ వన్ ఎస్ టూ బదులు హీలియం అని రాసి టూ ఎస్ వన్ యాజ్ టీజ్గా రాస్తాం. సాధారణ రూపం, సూక్ష్మ రూపం. ఇక కర్పర పద్ధతి చూసినట్లయితే కే కర్పరం అంటే ఇక్కడ వన్ ఎస్, వన్ ఎస్లో వన్ అనేది కే కర్పరాన్ని చూపిస్తుంది, టూ ఎస్లో టూ అనేది ఎల్ కర్పరాన్ని చూపిస్తుంది, అలాగే త్రీ వస్తే ఎం కర్పరం. ఇప్పుడు one s two two s one అంటే కే కర్పరంలో రెండు ఎలక్ట్రాన్లు, ఎల్ కర్పరంలో ఒక ఎలక్ట్రాన్. బెరీలియం చూసినట్లయితే అందులో నాలుగు ఎలక్ట్రాన్లు ఉంటాయి. పరమాణు సంఖ్య నాలుగు, బెరీలియంలో నాలుగు ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి one s two two s two లేదా helium two s two. K కర్పరంలో రెండు ఎలక్ట్రాన్లు, ఎల్ కర్పరంలో రెండు ఎలక్ట్రాన్లు. బోరాన్ది చూసినట్లయితే పరమాణు సంఖ్య ఐదు, బోరాన్లో ఐదు ఎలక్ట్రాన్లు ఉంటాయి. One s two two s two, two s ఆర్బిటాల్లో కూడా గరిష్ట ఎలక్ట్రాన్లు రెండు కాబట్టి ఐదవ ఎలక్ట్రాన్ టూ పి ఆర్బిటాల్లోకి వెళ్తుంది. టూ ఎస్ ఆర్బిటాల్ తర్వాత తక్కువ శక్తి గల ఆర్బిటాల్ టూ పి ఆర్బిటాల్ కాబట్టి టూ పి వన్, దాన్ని helium two s two two p one అని రాయొచ్చు.
అంటే వన్ ఎస్ టూలో రెండు ఎలక్ట్రాన్లు, two s two two p one, ఈ రెండు కూడా రెండింటికి ప్రధాన క్వాంటం సంఖ్య రెండే ఉన్నది కాబట్టి ఈ రెండు ఎల్ శక్తి స్థాయిని చూపిస్తాయి కాబట్టి ఎల్ కర్పరంలో మూడు ఎలక్ట్రాన్లు. తర్వాత కార్బన్ పరమాణు సంఖ్య ఆరు, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p two కాబట్టి two s two two p two అంటే ఎల్ కర్పరంలో నాలుగు ఎలక్ట్రాన్లు ఉన్నవి. నైట్రోజన్ పరమాణు సంఖ్య ఏడు, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p three లేదా helium two s two two p three. దాన్ని కర్పర పద్ధతిలో two s two two p three అంటే ఎల్ కర్పరంలో ఐదు ఎలక్ట్రాన్లు ఉన్నవి, రెండు కామా ఐదు. ఆక్సిజన్ పరమాణు సంఖ్య ఎనిమిది, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p four, దాన్ని helium two s two two p four అని రాయొచ్చు. కర్పర పద్ధతి చూసినట్లయితే రెండు కామా ఆరు. ఫ్లోరిన్ది పరమాణు సంఖ్య తొమ్మిది, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p five, దాన్ని helium two s two two p five అని రాయొచ్చు. కర్పర పద్ధతిలో చూసినట్లయితే వన్ ఎస్ టూ అంటే కే కర్పరంలో రెండు ఎలక్ట్రాన్లు, two s two two p five అంటే ఎల్ కర్పరంలో మొత్తం ఏడు ఎలక్ట్రాన్లు ఉన్నవి. నియాన్ పరమాణు సంఖ్య పది, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p six లేదా helium two s two two p six అని రాయొచ్చు. కరపర పద్ధతిలో రెండు కామా ఎనిమిది. ఇక్కడ చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉన్నవి. నియాన్లో చూసినట్లయితే చివరి కక్షలో ఎల్ కర్పరంలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉన్నవి, two s two two p six. P ఆర్బిటాల్లో గరిష్టంగా ఉండే ఎలక్ట్రాన్లు ఆరు, అంటే పి ఆర్బిటాల్ కంప్లీట్గా నిండిపోయింది. కాబట్టి టూ పి ఆర్బిటాల్ తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రాన్ అనేది త్రీ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. సోడియం పరమాణు సంఖ్య పదకొండు, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p six, పదకొండో electron three s one, three s one ఆర్బిటాల్లోకి three yes ఆర్బిటాల్లోకి ఎలక్ట్రాన్ ప్రవేశిస్తుంది. దీన్ని one s two two s two two p six స్థానంలో మనం నియాన్ అని రాసి త్రీ ఎస్ వన్ అని రాస్తే అది సూక్ష్మ రూపం అవుతుంది. One s two two s two two p six బదులు మనం సింపుల్గా నియాన్ అని రాసి లాస్ట్ త్రీ ఎస్ వన్ అని రాస్తే సూక్ష్మ రూపంలో ఎలక్ట్రాన్ విన్యాసం అయిపోతుంది. ఇక్కడ చూసినట్లయితే త్రీ ఎస్ వన్ అంటే అది ఎం కర్పరం, మూడో నెంబర్ ఉన్నది ఎం కర్పరం కాబట్టి ఎం కర్పరంలో ఒక ఎలక్ట్రాన్. అలాగే మెగ్నీషియం పరమాణు సంఖ్య పన్నెండు, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p six three s two, దాన్నే నియాన్ త్రీ ఎస్ టూ అని రాయొచ్చు. కరపర పద్ధతిలో రెండు కామ ఎనిమిది కామ రెండు. అల్యూమినియం పరమాణు సంఖ్య పదమూడు, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p one, కరపర పద్ధతిలో రెండు కామ ఎనిమిది కామ మూడు. సిలికాన్ పరమాణు సంఖ్య పద్నాలుగు, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p two.
కర్పర పద్ధతిలో రెండు కామ ఎనిమిది కామ నాలుగు. ఫాస్ఫరస్ పరమాణు సంఖ్య పదిహేను, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p three. కర్పర పద్ధతి అయితే రెండు కామ ఎనిమిది కామ ఐదు, three s two three p three. అంటే మూడో కర్పరంలో రెండు ప్లస్ మూడు మొత్తం ఐదు ఎలక్ట్రాన్లు ఉన్నవి. మనకి ఎన్ఎల్ఎక్స్ పద్ధతి వస్తే దాని నుంచి కర్పర పద్ధతి రాయడం చాలా సింపుల్ అన్నమాట. అక్కడ ఉన్న సంఖ్యను ఆధారంగా చేసుకొని అది కే కర్పరమా, ఎల్ కర్పరమా, ఎం కర్పరమా, మొత్తం ఎన్ని ఎలక్ట్రాన్లు ఉన్నవి కలిపి రాస్తే కర్పర పద్ధతి అవుతుంది. తర్వాత ఫాస్ఫరస్ పరమాణు సంఖ్య పదిహేను, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p three. Sulphur పరమాణు సంఖ్య పదహారు, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p four. Chlorine పరమాణు సంఖ్య పదిహేడు, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p five. Argon పరమాణు సంఖ్య పద్దెనిమిది, ఎలక్ట్రాన్ విన్యాసం neon three s two three p six. కర్పర పద్ధతిలో అయితే రెండు కామ ఎనిమిది కామ ఎనిమిది. ఇక్కడ కూడా చూడండి, ఆర్గాన్ చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉన్నవి. Neon three s two three p six, three p ఆర్బిటాల్లో ఉండవలసిన గరిష్ట ఎలక్ట్రాన్లు ఆరు కంప్లీట్గా నిండిపోయింది. కాబట్టి నెక్స్ట్ వచ్చే ఎలక్ట్రాన్ త్రీ పి తర్వాత ఫోర్ ఎస్ ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. పొటాషియం పరమాణు సంఖ్య పంతొమ్మిది, ఎలక్ట్రాన్ విన్యాసం one s two two s two two p six three s two three p six four s one. ఈ పైన ఘాతాంకాల రూపంలో ఉన్నవన్నీ కలిపితే వాటి పరమాణు సంఖ్య వస్తుంది. కానీ ఇక్కడ one s two two s two two p six three s two three p six బదులు మనం ఆర్గాన్ అని స్క్వేర్ బ్రాకెట్లో రాస్తే సరిపోతుంది. కాబట్టి సూక్ష్మ రూపంలో పొటాషియం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం argon four s one. Four s one అంటే అది నాలుగో నెంబర్ ఎన్ కర్పరాన్ని సూచిస్తుంది. కాబట్టి కర్పర పద్ధతిలో రెండు కామ ఎనిమిది కామ ఎనిమిది కామ ఒకటి. అలాగే కాల్షియం పరమాణు సంఖ్య ఇరవై, ఎలక్ట్రాన్ విన్యాసం ఆర్గాన్ ఫోర్ ఎస్ టూ, రెండు కామ ఎనిమిది కామ ఎనిమిది కామ రెండు. తర్వాత ఇరవై ఒకటో మూలకాన్ని చూసినట్లయితే స్కాండియం ఫోర్ ఎస్ టూ అంటే ఎస్ ఆర్బిటాల్లో ఉండవలసిన రెండు ఎలక్ట్రాన్లు నిండిపోయాయి. ఫోర్ ఎస్ తర్వాత తక్కువ శక్తి ఉన్న ఆర్బిటాల్ త్రీ డి ఆర్బిటాల్. కాబట్టి స్కాండియం పరమాణు సంఖ్య ఇరవై ఒకటి, argon four s two three d one. Three d one అనేది త్రీ అనేది ఎం కర్పరాన్ని సూచిస్తుంది కాబట్టి రెండు కామ ఎనిమిది కామ తొమ్మిది కామ రెండు. ఇదివరకే ఎం కర్పరంలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉన్నవి. ఇప్పుడు స్కాండియంలో చివరి ఎలక్ట్రాన్ కూడా ఎం కర్పరంలో ప్రవేశిస్తుంది కాబట్టి తొమ్మిది, రెండు కామ ఎనిమిది కామ తొమ్మిది కామ రెండు. టైటానియం పరమాణు సంఖ్య ఇరవై రెండు, ఎలక్ట్రాన్ విన్యాసం argon four s two three d two.
కరపర పద్ధతిలో రెండు కామ ఎనిమిది కామ పది కామ రెండు. వెనేడియం పరమాణు సంఖ్య ఇరవై మూడు, ఎలక్ట్రాన్ విన్యాసం argon four s two three d three. Chromium పరమాణు సంఖ్య ఇరవై నాలుగు. ఇక్కడ సాధారణంగా మనం రాస్తే argon four s two three d four రావాలి, కానీ ఇక్కడ చిన్న మార్పు ఉన్నది. ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సాధారణంగా రాస్తే argon four s two three d four రావాలి, కానీ మనం argon four s one three d five రాయాలి. ఎందుకంటే డి ఆర్బిటాల్లో ఐదు ఎలక్ట్రాన్లు ఉంటే అది సగం నిండిన ఆర్బిటాల్ అవుతుంది. కాబట్టి ఎస్ ఆర్బిటాల్లో ఉన్న ఒక ఎలక్ట్రాన్ను తగ్గించి డి ఆర్బిటాల్లో ఒక ఎలక్ట్రాన్ పెంచాలి. Argon four s two three d four బదులుగా argon four s one three d five రాస్తే డి ఫైవ్ అంటే సగం నిండిన ఆర్బిటాల్. డి ఆర్బిటాల్లో పది ఎలక్ట్రాన్లు ఐదు ఎలక్ట్రాన్లు సగం నిండిన ఆర్బిటాల్ అవుతుంది. కాబట్టి క్రోమియంది కాపర్ది చిన్న మార్పు ఉంటుంది. అవి చాలా ఇంపార్టెంట్, బాగా ప్రాక్టీస్ చేయండి. మ్యాంగనీస్ది చూసినట్లయితే పరమాణు సంఖ్య ఇరవై ఐదు, argon four s two three d five. క్రోమియందేమో argon four s one three d five, మ్యాంగనీస్దేమో argon four s two three d five. తర్వాత ఐరన్ది పరమాణు సంఖ్య ఇరవై ఆరు, argon four s two three d six. తర్వాత కోబాల్ట్ది పరమాణు సంఖ్య ఇరవై ఏడు, argon four s two three d seven. నికెల్ది పరమాణు సంఖ్య ఇరవై ఎనిమిది, argon four s two three d eight. కాపర్ది పరమాణు సంఖ్య ఇరవై తొమ్మిది. దీన్ని సాధారణంగా రాసినట్లయితే argon four s two three d nine అని వస్తుంది, కానీ త్రీ డి టెన్ రాసినాం అనుకోండి అది పూర్తిగా నిండిన ఆర్బిటాల్ అవుతుంది. కాబట్టి ఎస్లో ఒక ఎలక్ట్రాన్ తగ్గించి డిలో ఒక ఎలక్ట్రాన్ పెంచుతాం, four s one three d ten. జింకుది పరమాణు సంఖ్య ముప్పై, argon four s two three d ten అవుతుంది. దీన్ని కరపర పద్ధతిలో రాస్తే రెండు కామ ఎనిమిది కామ పద్దెనిమిది కామ రెండు. ఇలా మనం ఎలక్ట్రాన్ విన్యాసాన్ని ఎన్ఎల్ఎక్స్ పద్ధతిలో కరపర పద్ధతిలో రాయొచ్చు. మరలా ఎన్ఎల్ఎక్స్ పద్ధతిలో కూడా సాధారణ రూపంలో సూక్ష్మ రూపంలో కూడా రాయొచ్చు. ఒకటి నుండి ముప్పై వరకు ఎలక్ట్రాన్ విన్యాసం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒకటి నుంచి ముప్పై మూలకాల పరమాణు సంఖ్యలు, వాటి యొక్క సంకేతాలు, వాటి యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాలు బాగా ప్రాక్టీస్ చేయండి.